Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండల వ్యవసాయ అధికారి కె శిరీష Santosham T V ప్రతినిధితో మాట్లాడుతూ ఆథరైజ్ లైసెన్స్ లేని ఎరువుల షాప్ యాజమాన్యాలకు హెచ్చరిక జారీ చేశారు. సాలూరు పట్టణంలో లైసెన్స్ కలిగి విక్రయ లావాదేవీలు జరుపుతున్న దుకాణాల సమాచారం తెలియజేశారు. ఇంకా సాలూరు పరిధిలో ఉన్న మామిడిపల్లిలో రెండు, గంగన్నదొరవలసలో ఒకటి, దేవిబుచ్చంపేటలో ఒకటి ఉన్నాయి. ఇది ఇలా ఉండగా సాలూరు పరిధి గ్రామాల్లో ఇంకా లైసెన్స్ లేకుండా కొన్ని సరుకులకు బిల్లులు ఇవ్వకుండా ఎరువుల క్రయ విక్రయాలు జరుగుతున్నాయి. అటువంటి వ్యక్తులపై చట్టపరంగా తీవ్రమైన కఠిన చర్యలు తీసుకుంటామని సాలూరు మండల వ్యవసాయ అధికారి కె శిరీష తెలియజేశారు.
సాలూరు మండలంలో పదకొండు మంది డీలర్ ఉన్నారండి, ఎరువుల డీలర్లు. పేర్లు కూడా లోకల్లో అయితే మామిడిపల్లిలో అయితే ఇద్దరు ఉన్నారు, గంగాధర్ వలసలో ఒకరు, దేవబుచ్చంపేటలో ఒకరు, రిమైనింగ్ అన్నీ కూడా సాలూరు లోకల్లోనే ఉన్నాయి. ఈ శివాజీ సెంటర్లో అయితే నాలుగు షాపులు ఉన్నాయి. నెక్కింటి సత్యనారాయణ, నాగుల సన్యాసరావు, అలాగే జగన్నాథ ట్రేడర్స్ అండ్ మాదేటి అప్పలరాజు. నెక్స్ట్ అక్కడ గ్రోమోరు, దాని ఆపోజిట్ ఏమో గౌరీ శంకర్. అండ్ నెక్స్ట్ మామిడిపల్లిలో రెండు ఉన్నాయి, పోలమాంబాను వెంకటదుర్గ అనుకుంటా. నెక్స్ట్ దేవబుచ్చంపేటలో ఒకటి ఉంది. నా పేరు శిరీష, మండల వ్యవసాయ అధికారి సాలూరు. మనకి ఆథరైజ్డ్ లైసెన్స్ ఉన్న ఎరువుల షాపులు అయితే పదకొండు ఉన్నాయి మండలంలో. అందులో మామిడిపల్లిలో రెండు ఉన్నాయి, గంగాధర్ వలసలో ఒకటి, దేవబుచ్చంపేటలో ఒకటి, రిమైనింగ్ మిగతావన్నీ కూడా సాలూరు లోకల్లో ఉన్నాయి. ఎవరైతే లైసెన్స్ లేకుండా అమ్ముతున్నారో ఎరువులు, వారి మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. క్రిమినల్ కేసు కూడా బుక్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోబడతాయి.